నమస్కారం ప్రజలారా. ఈరోజు మన తెలంగాణ వార్తల్లోని న్యూస్ చూసుకుంటే ముఖ్యంగా అలాగే నా ఛానల్ను Ramana political studio subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే మరో ఆరుగురు కాంగ్రెస్లో చేరున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, వారం రోజుల్లోపే చేరిక ముహూర్తము, ఎమ్మెల్యేల్లో కొలికి వస్తున్న చర్చలు, ఇప్పుడు దాకా ఒక్కొక్కరుగా చేరిన నేతలు ఇంకపై బృందాలుగా చేర్చుకునే యోచన, బీఆర్ఎస్ శాసనసభ పక్ష విలీనమే లక్ష్యము, బడ్జెట్ సమావేశాలకు ముందే ఆపరేషన్, మండలిలోనూ మెజార్టీ సాధనపై దృష్టి, నేడు కాంగ్రెస్లోకి గద్వాల ఎమ్మెల్యే బండ్లా, వ్యతిరేకిస్తున్న సరితకు రేవంత్ హామీలు. చూడండి, ఏడుగురు ఎమ్మెల్యేలు డుమ్మా, హైదరాబాద్ బీఆర్ఎస్ భేటీకి గైర్హాజరు, పదహైదు మంది కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ కౌన్సిల్తో వ్యూహంపై సమావేశము, ఒకరోజు ముందే ఎమ్మెల్యేలకు సమాచారము, ఫోన్ చేసినా పిలిచినా వచ్చింది ఏడుగురే, నేడు కౌన్సిలింగ్కి వచ్చేది ఎంతమందో. చూడండి, మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ గూటికి వెళ్ళిపోతున్నారు. ఏమిటంటే కేసీఆర్ సార్ చేసిన విద్యను వాళ్ళు పాటిస్తున్నారు. అప్పుడు కేసీఆర్ సార్ ఇలాగే చేశాడు, కాంగ్రెస్ వాళ్ళను టీడీపీ వాళ్ళను వాళ్ళని తీసుకున్నాడు. ఇప్పుడు అలాగే చేసుకున్నాడు. లాస్ట్కు ఇద్దరు ముగ్గురు తప్ప బీఆర్ఎస్లో ఎవరు నిలిచే పరిస్థితి లేదు. కాబట్టి బీఆర్ఎస్ సీట్లు ఖాళీ అవ్వడం అనేది అందరికీ తెలిసిన విషయమే. చర్చకు రెడీ, విభజన సమస్యలపై రేవంత్ చంద్రబాబు భేటీ నేడే, సాయంత్రం ఆరు గంటలకు ప్రజాభవన్లో ప్రారంభం. విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూల్ సమస్యలే ప్రధాన ఎజెండా. సిఐడి హెడ్ క్వార్టర్స్ లేకు అతిథి గృహంపైన చర్చ. కొన్ని సమస్యలైనా కొలికి వస్తాయని అభిప్రాయాలు. విద్యుత్ బకాయిలపై పేసీ వీడుతున్న ఆశాభావము. తెలంగాణ నుంచి పాల్గొనున్న భట్టి, పొంగులేటి, శ్రీధరబాబు, ఏపీ నుంచి మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, దుర్గేష్. ముఖ్యమంత్రుల భేటీపై ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల ఆశలు. జిల్లాలో పరిష్కారానికి ఎదురుచూస్తున్న అనేక సమస్యలు. ఉద్యోగుల భర్తీపై టెన్షన్ వద్దు, నిరుద్యోగులకు న్యాయం చేసేలా రూపొందిస్తాము. బడ్జెట్ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ రేవంత్ రెడ్డి. సిఎస్ ప్రజాప్రతినిధులు, విద్యార్థి విద్యార్థి నేతలతో సమావేశము. తెలంగాణ చర్చకు పెట్టనున్న అసెంబ్లీ అంశాలు ఇవే. తెలంగాణ ప్రభుత్వ వర్షాలు తాజాగా ప్రభుత్వ వర్గాలు తాజాగా పాత అంశాలకు తోడు కొన్ని కొత్త అంశాలను తెరపైకి తెచ్చాయి. అవి ఒకటి, ఏపీలో కలిపిన ఏడు మండలాలు తిరిగి ఇవ్వాలి. ఏపీలో వెయ్యి కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో తెలంగాణకు భాగం కావాలి.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీలో తెలంగాణ కూడా భాగము. కృష్ణా జిల్లాలో ఉన్న ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి లభ్యతతో తెలంగాణకు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు. తెలంగాణ విద్యుత్ సంస్థలు, ఏపీ విద్యుత్ సంస్థలు బకాయి ఉన్న ఇరవై నాలుగు వేల కోట్లను సత్వరమే చెల్లించాలి. ఏపీకి ఏమైనా చెల్లించాల్సి ఉంటే చెల్లిస్తాము. తెలంగాణకు ఓడరేవులు లేనందున ఏపీలోని కృష్ణపట్నము, మచిలీపట్నము, గంగవరం పోర్ట్లలో భాగం కావాలి. ఇది తెలంగాణ యొక్క అడుగుతున్నారు. స్కాన్ చేయి, కరెంటు బిల్లు కట్టేయి. ఆగస్టు నుంచి క్యూ క్యూఆర్ కోడ్ అధికారిక కరెంటు బిల్లులు జారీ. గూగుల్, ఫోన్పే, పేటీఎం ఆధారంగా స్కాన్ చేసి కట్టేయచ్చు. వినియోగదారులకు కొత్త సదుపాయము, డిస్కౌంట్ల నిర్ణయము. గూగుల్, ఫోన్పే, పేటీఎం ఆధారంగా స్కాన్ చేసి కట్టేయచ్చు. ఆగస్టు నుంచి అంట క్యూఆర్ కోడ్ ద్వారా కరెంటు బిల్లులు కట్టచ్చు అంట. ఇప్పుడు కరెంటు బిల్లులు కట్టడానికి ఫోన్పే, గూగుల్ పే ద్వారా వీలు లేకుండా పోయింది. యూకే ప్రధానిగా కియర్ స్టార్మర్. ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం. మొత్తం ఆరు వందల యాభై స్థానాలు, నాలుగు వందల పన్నెండు గెలుపు. క్వార్టర్నేటర్లకు ఘోర ఓటమి, నూట ఇరవై సీట్లకే పరిమితము. సునాక్ సునాక్ రాజీనామా, ఓటమికి నాదే బాధ్యత, క్షమించాలంటూ ప్రకటన. గ్యాస్ బైక్ వచ్చేసింది. ప్రపంచంలో తొలి సిఎన్జి బైక్ను విడుదల చేసిన Bajaj Auto. Freedom one twenty five పేరుతో మార్కెట్లోకి. రెండు కిలోల గ్యాసు, రెండు లీటర్ల పెట్రోల్తో మూడు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. కిలోమీటర్కి దాదాపు రూపాయి ఖర్చు. చూడండి. రాష్ట్ర ఎన్నికల పదా ప్రధానాధికారిగా సుదర్శన్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేసిన ఈసీ. వికారారాజు రిలీఫ్. త్వరలో కీలక బాధ్యతలు చేపట్టనున్న ఇవ్వనున్న బాధ్యతలు ఇవ్వనున్న రాష్ట్ర ప్రభుత్వము. హీరో రాజ్ తరుణ్ మోసగించాడు. పదకొండేళ్లుగా సహజీవనం చేస్తున్నాము. ఇప్పుడు ఓ హీరోయిన్తో తిరుగుతున్నాడు. నర్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య అనే మహిళ ఫిర్యాదు. డబ్బు కోసమే డ్రామాలు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడింది. ఒకప్పుడు ఆమెతో రిలేషన్తో ఉన్నమాట నిజమే కానీ ఇప్పుడు లేను. ఆరోపణలపై హీరో రాజ్ తరుణ్. నీట్ రద్దు చేయొద్దు. నిజాయితీగా పరీక్ష రాసిన లక్ష లక్షలాది మంది విద్యార్థులకు రద్దుతో తీవ్ర నష్టము. భారీగా అవకతవకలు జరిగిన దాఖలాలు లేవు. ఇప్పటికే సిబిఐ దర్యాప్తునకు ఆదేశించాము. సుప్రీంకు సమర్పించిన అఫిడవిట్లో కేంద్రము. సర్దుబాటులోనే రద్దును వ్యతిరేకించిన ఎన్టీఏ. త్వరలో కొత్త రేషన్ కార్డులు. ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి ప్రకటనతో ఆశాభావుల్లో ఆనందం. ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడగానే మీ సేవ పోర్టల్ ఓపెన్. సుమారు పది లక్షల కొత్త దరఖాస్తు వస్తాయని అంచనా. అదనపు ఖర్చు నమోదుకు పదకొండు లక్షల దరఖాస్తులు పెండింగు.
ఫార్మా రాజధానిగా హైదరాబాదు. ఇంక నుంచి నాణ్యమైన జనరిక్ ఔషధాలు, ఆరోగ్య సవాళ్ళను ఎదుర్కోవడానికి తోడ్పాటు. వచ్చే ఐదేళ్లలో లక్ష కోట్ల మేర ఎగుమతులు. ఫార్మాసిస్టుల పాత్ర base deputy C M. Pharma university ఏర్పాటుకు ప్రణాళిక. ఫార్మా జోన్లతో మరింత ఉపాధి శ్రీధరబాబు. గ్రామీణాభివృద్ధికి సహకరించాలి కోమటిరెడ్డి. హైటెక్స్లో ఐసీఎఫ్ ట్వంటీ ఫోర్ ప్రారంభము. ప్రభుత్వ వైద్యుడితో వైద్యుడిపై తోటి వైద్యులు దాడి. కోటిలోని డిఎంవి ఆఫీసు వద్ద శేఖర్ అనే వైద్యుడి వైద్యుడి ధర్నా. ముగ్గురు వైద్యులు తనపై దాడి చేశారని ఫిర్యాదు. శేఖర్పై వైద్యుల సంఘం నాయకులు కూడా. కవిత కస్టడీకి పద్దెనిమిది వరకు పొడిగింపు. ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసిన బాలుడు. ఆరేళ్ల బాలికపై ఒక బాలుడు అత్యాచారం చేసిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇల్లెందు మండలంలోని గ్రామంలో ఐదేళ్ల చిన్నారిపై రెండు రోజుల క్రితం అదే గ్రామానికి చెందిన ఓ మైనర్ పదిహేడు అత్యాచారానికి పాల్పడాడు. ప్రమాణాలను పట్టించుకోవట్లేదు. ఐఏఎస్ కోడ్ను పక్కన పెట్టారు. గేట్ల నిర్వహణపై కమిటీ వేయలేదు. దీనివల్లే మేడిగడ్డ కుంగిపోయింది. చూడండి, మూడు నాలుగు వారాల్లో నూతన పారిశ్రామిక విధానం, త్వరలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, IT పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధరబాబు. చూడండి, ఈరోజు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ మంచిగా జరగాలని, ఇరు రాష్ట్రాలకు మేలు జరగాలని, ఉమ్మడి ఆస్తులు పంచుకోవాలని, ఎవరికీ నష్టం లేకుండా తెలుగు రాష్ట్రాలు రెండు డెవలప్మెంట్ కావాలని మనం కోరుకోవాలండి. ఇలా ఈ యొక్క పంచాయతీ సరిగా నడవకపోతే ఏపీలోనూ ఇటు తెలంగాణలో కొంతమంది కాసుకొని ఉండారు. మళ్ళీ దాన్ని రచ్చను రచ్చ చేసి అగ్గి చేసేదానికి కొన్ని పార్టీలు కాసుకొని ఉన్నాయి. కాబట్టి ఇరు రాష్ట్రాల సీఎంలు సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఇరు రాష్ట్రాల.